పెన్షన్ లబ్ధిదారుల కష్టాలకు చంద్రబాబే కారణమన్నారు ఎంపీ మార్గాని భరత్. ఓవైపు వాలంటీర్లపై ఎన్నికల సంఘానికి చంద్రబాబే ఫిర్యాదు చేసి మళ్లీ ఇంటి దగ్గరే పెన్షన్ ఇవ్వాలని అంటున్నారని విమర్శించారు. టీడీపీ నేతల తీరును ప్రజలు గమనిస్తున్నారన్నారు భరత్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకులాగా 30 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వట్లేదండి, మీకులాగా 1000 రూపాయలు పెన్షన్లు ఇవ్వట్లేదండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్షరాల 66,70,000 మందికి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. మీకన్నా డబుల్, గతంలో మీరు ఇచ్చిన జనాభా కన్నా ఇవాళ డబుల్ జనాభాకి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఇళ్ల వద్దకే వాలంటీర్లు లేకోకుండా పెన్షన్లు సాధ్యమవుతుందా అని అడుగుతా ఉన్నా. వాలంటీర్ లేకోకుండా ఇళ్ల వద్దకి పెన్షన్ ఎట్లా సాధ్యమవుతుంది? అంటే నెల రోజులు పెన్షన్లు పంచాలా? ఎన్ని రోజులు పడుతుంది? అసలు ఇది ప్రక్రియ మీకు కనీసం అవగాహన ఉందా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ చెప్పిన దాని ప్రకారం చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాసి ఎలక్షన్ కమిషన్కి పెన్షన్లు ఇంటి దగ్గరికి ఇవ్వనివ్వకోకుండా, వాలంటీర్లతో ఇవ్వనివ్వకోకుండా అడ్డుకున్న వ్యక్తి ఈ ఆదిరెడ్డి భవానీ గారి భర్త చేశానని ఈయన ప్రెస్ మీట్ చెప్పి క్లియర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ముందు పెట్టాడు. అంటే ఇంక ఇంతకన్నా నిజాలు ఏం కావాలి అని అడుగుతా ఉన్నా. ఇంతకన్నా వాలంటీర్లని ఉపయోగించకుండా అవ్వాతాతల్ని లైన్లో నుంచోపెట్టి, లైన్లో ఎండల్లో మట్టు ఎండల్లో నుంచోపెట్టి, ఇది ఏప్రిల్ నెల అండి. ఇప్పుడు ఇవాళ నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతుంటేనే ఇండోర్లోనే నాకు ఎన్ని చెమటలు పడతా ఉన్నాయి, ఎంత వేడిగా ఉంది, నాకు తెలిసి 42-43 డిగ్రీలు ఉన్నాయి. ఇవాళ వీళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు గతంలో పెన్షన్లు 30 లక్షల మందికి పెన్షన్లు ఇస్తే ఆయన కనీస పక్షాన్ని 2 రోజులు పట్టేది లైన్లో నుంచోబెట్టి. పొద్దున్న పాపం అవ్వాతాతలు క్యారేజ్ కట్టుకుని నేరుగా ఆ లైన్లో నుంచునేవారు. సాయంత్రం అయితే కానీ ఒకవేళ వస్తే వచ్చినట్టు, లేకపోతే మరుసటి రోజు పొద్దున్న తెల్లవారుజామున 5ంటికి నుంచునేవారు. అది గతంలో పెన్షన్ల తాలూకా 1000 రూపాయలు పెన్షన్ ఇస్తే ఈ జన్మభూమి కమిటీలు యూజ్లెస్ ఫెలోస్ 100 రూపాయలు కమిషన్ తీసుకునేవారు. ఇప్పుడు మళ్ళీ అదే సేమ్ సీన్ రివర్స్, సేమ్ అదే రిపీట్ అవుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెట్టారు. అవ్వాతాతలు, దివ్యాంగులు, నడవలేని వాళ్ళు వీళ్ళందరూ కూడా లైన్లో నుంచుకుని అష్ట కష్టాలు పడబోతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా 66,70,000 మంది అవ్వాతాతలు లైన్లో నుంచోబోతా ఉన్నారు. అంటే ప్రతి ఇంట్లో కూడా నలుగురు ఉంటారు కదండి. అంటే 66 లక్షలు ఇంటూ 44 చూసుకుంటే సుమారుగా 2.5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లారా గమనించండి. ఈ ప్రబుద్ధులు చెప్తా ఉన్నారు వీళ్ళే ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారంట. ఎవరైతే ఈ అవ్వాతాతలు అందరూ క్యూ లైన్లో నుంచోబెట్టే గనులు మేమే అని చెప్పేసి కాలర్ ఎగరేసుకుని చెప్పుకుంటా ఉన్నారు.
అంటే 2.5 కోట్ల మంది ప్రజలు వాళ్ళ ఇళ్లల్లో ఉన్న అవ్వాతాతలకి అష్ట కష్టాలు తెప్పించిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు అండ్ బ్యాచ్. ఇది ఏప్రిల్ నెల, ఇది ఓకే. మే నెల ఇంకెంత మట్టు టెండలు ఉంటాయండి? మే నెలలో ఎలా చేస్తారు? ఇదేమన్నా ఒకరికో లేకపోతే ఓ 10 మందికో 100 మందికో లేదా 1000 మందికో ఇచ్చే పెన్షన్లా?